Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇది వచ్చేసి అయితే పిల్లలకైతే ఈవినింగ్ అనమాట, రాగిజావ అయితే చేయబోతున్నాను. సో మా పిల్లలకి చాలా ఇష్టంగా అయితే తింటారు. సో నేను అసలు ఏ ప్రాసెస్లో చేస్తాను అనేది అయితే మీకైతే చూపిస్తున్నాను. సో ఫస్ట్ అయితే ముందైతే ఎందులో చేసుకోవాలనుకుంటున్నామో అదైతే ఫస్ట్ అయితే మనం పెట్టుకోవాలి. ఒక బాండీ లాంటిది లేదంటే ఒక చిన్న గిన్నె లాంటిది అయితే. సో అందులో అయితే నేను టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకున్నాను. సో ఇంకా పిల్లలైతే కొద్దిగా బెల్లం వేస్తే బాగా ఇష్టంగా తింటారు కాబట్టి నేనైతే కొద్దిగా బెల్లం అయితే వేసాను. సో ఇంకా ఈ పిండి అనేది జస్ట్ నేను కలుపుతున్న ఆ స్పూన్తో అనమాట కొద్దిగా తీసి అయితే టూ అవర్స్ ముందైతే కొద్దిగా వాటర్ వేసి అయితే నానబెట్టుకున్నాను. ఎందుకంటే మనము నీళ్ళు కరిగేటప్పుడు కానీ పిండి వేస్తే ముద్ద ముద్దలుగా ఉండిపోతుంది, అసలు కరగదనమాట. సో అందుకని చెప్పేసి ముందుగానే మనం ఒక వన్ అవర్ లేదా మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా పిండి బాగా నానబెట్టుకుంటే సో ఉండలు ఉండలుగా లేకుండా జావ అనేది చాలా లూజ్గా బాగుంటుందన్నమాట. ఇంకా ఈలోపు అయితే బెల్లం అయితే వేసాను కదా నీళ్ళల్లో, అదైతే కొద్దిగా బెల్లం అంతా కరిగిపోయింది. ఇంకా నేను ముందుగా నానబెట్టుకున్న పిండి అంతా అయితే బాగా కలిపేసుకొని అయితే అందులో వేసేసుకుంటున్నాను. సో పిల్లలకి రాగిజావ అంటే చాలా ఇష్టం అండి. ఇది మార్నింగ్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ మా పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు. సో దీనివల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇంకా ఖాళీ ఇందులో అంటే ఈ రాగిజావ ఎముకలకి చాలా బలం అన్నమాట. సో ఇందులో విట ఇది తినడం వల్ల విటమిన్ డి కూడా వస్తుంది పిల్లలకి అనేది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రాగిజావ చాలా మంచిదండి. సో నేనైతే ఇంకా మా పిల్లలు ఇంకా మార్నింగ్ లేవగానే టిఫిన్ తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్తారు కాబట్టి ఇంకా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక ఖచ్చితంగా అయితే డైలీ నాకు చెయ్యాలని ఒకవేళ నేను బద్దకించినా కూడా ఖచ్చితంగా అయితే మా పాప అయితే అడిగిద్ది రాగిజావ చేయమని చెప్పేసి. నేనైతే ఖచ్చితంగా ఈవినింగ్ టైం అయితే వాళ్ళకైతే చేస్తానండి రాగిజావ. సో వాళ్ళు చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా ఫైనల్గా అయితే రాగిజావ అట్లాగైతే ఉడికిపోయిందనమాట. సో ఉడికిపోయింది అయితే నేనైతే ఇంకా ఫైనల్గా అంటే వే అంటే అది వేసేటప్పుడు ఒకటికి పదిసార్లు అయితే బాగా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా తొందరగా ముద్దవ్వకుండా. సో నేను అట్లా బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి అయితే టేస్ట్ చూశాను, కొద్దిగా స్వీట్గా అయితే ఉందనమాట. ఇంకా ఫైనల్గా అయితే రెండు గ్లాసులు అయితే వేసేసాను. మా బాబు కొద్దిగా తక్కువగానే తింటాడు, పాప అయితే చాలా ఎక్కువగా ఇష్టంగా తింటుంది కాబట్టి ఇద్దరికైతే చెరుకు గ్లాసులు అయితే సర్వ్ చేశానండి. సో ఫైనల్గా వీడియో అయితే ఇది మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching friends. Bye bye.